కర్కాటక రాశి. అమ్మ, ఇక కర్కాటక రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశి వాళ్ళ విషయంలో తీసుకునేటప్పటికీ వృత్తికి సంబంధించిన విషయాల మీద ఈ రోజున కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే నూతన అవకాశాలు అనేవి మీకు ఏర్పడడం, కొంత బిజీగా ఉండడం, అంటే ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో కొంత ఎక్కువ ఈ రోజున ఎక్కువ బిజీగా ఉండడం అనేది, అలాగే సంతానపరమైన విషయాల్లోనూ వృత్తిపరమైన విషయాల్లోనూ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం అనేది, అలాగే ఆ తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో మీ ఆత్మస్థైర్యం ఇతరులకు అది మీ ఇతరులను డామినేట్ చేస్తున్నట్టు కనబడే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు. వృత్తిపరమైన విషయాల్లో గౌరవము, హోదా పెరగడం, అలాగే మీ చాకచక్యంతో కొత్త వృత్తుల కొరకు చేసే ప్రయత్నాల్లో అనుకూలమైన అవకాశాలు లభ్యమవడానికి అవకాశం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరెటువంటి పరిహారాలు తీసుకోవాలి?
సింహరాశి వాళ్ళ విషయాన్ని తీసుకునేటప్పటికీ సింహరాశి వాళ్ళకి ఆధ్యాత్మిక భావనలు అధికంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సంబంధమైన దేవాలయ సందర్శనలు కానీ, ఆధ్యాత్మిక వ్యక్తులను కలవడం, పెద్దల్ని కలిసి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు, అలాగే ఎక్కువ ఉల్లాసంగా ఉత్సాహంగా ముఖ్యులతో కలిపి ఈ రోజున కొంత పండుగ వాతావరణంలో గడపడానికి చేసే ప్రయత్నాలు లాంటివి, అలాగే ఆధ్యాత్మిక మందిర సందర్శనతో పాటు దూర ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఉంది. ఎక్కువ ఖర్చులకి, ఆ ఖర్చులు కూడా రిలేటెడ్ టు మీకు ఆధ్యాత్మికమైన విషయాలు, దూర ప్రయాణాలు, ఉన్నత విద్య, తండ్రికి సంబంధించిన విషయాలు మొదలైన వాటికి సంబంధించిన ఖర్చులు సూచితప్రాయంగా కనబడుతున్నాయి.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ కన్యారాశి వాళ్ళకి ఆకస్మికంగా అనుకోని ఖర్చులు లాంటివి ఎక్కువ అవ్వడం అనేది, అలాగే దాంతోపాటుగా అనుకోని అవకాశాలు, కొత్త విద్యలు నేర్చుకోవడం మొదలైన వాటికి అవకాశాలు లభ్యమవడం అనేది, అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండే ధనం ఆకస్మికంగా రావడం, దానికి సంబంధించినట్టుగా ఎక్కువ ఖర్చులకు కూడా మీరు రెడీ అవ్వడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన దానికి ఆస్కారం అనేది ఉంది. తర్వాత ఎక్కువ ఉద్వేగాలు మొదలైన వాటికి లోనవ్వడం, అలాగే చాలా తొందరగా నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు కొన్నిసార్లు ఇబ్బందులకు గురి చేస్తుంది. కనుక ఆర్థిక సంబంధమైన విషయాలలో కానీ కొత్త విషయాలు ఏదైనా సరే దానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలలో తొందరపాటుతనం లేకుండా జాగ్రత్తగా వ్యవహరించి మంచి నిర్ణయాలు తీసుకుంటే మీకు అది స్థిరాస్తులకు సంబంధించి కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువర్గంలో ముఖ్యంగా మీ తోబుట్టులకు సంబంధించి ఆకస్మికమైన విషయాల్లో తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు, వారసత్వానికి సంబంధించిన ఆస్తులు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెడితే అనుకున్న ఫలితాలు.